హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మా దీవెన్ బాబు హెల్త్ కూడా బాగుంది, నా హెల్త్ కూడా బాగుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుడ్ న్యూస్ అది మాకు, అంటే మీకు కూడా గుడ్ న్యూస్. అంటే చాలామందికి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుందో, చాలామంది అడుగుతున్న విషయం అనమాట. అదేంటంటే మా ఉమా చెప్తుంది. చెప్పు.
అడుగుతారా నువ్వు చెప్పు.
<laughs> చెప్పు ఉమా.
ఏం లేదండి, మాకు మీకు కూడా అంటే మాకైతే గుడ్ న్యూసే.
ఏం లేదా? ఉంది.
ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం అనమాట. అదైతే ఇల్లు అయితే కాదు, కాకపోతే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇంకొక 3-4 ఇయర్స్ ఆగాలి ఇల్లు తీసుకోవాలంటే. దానికంటే కొంచెం మాకున్న కొన్ని కొన్ని చిన్న చిన్న డ్రీమ్స్లలో ఇదొకటి అనమాట. అదేంటంటే కారు తీసుకోబోతున్నాము. అంటే ఏం కారు ఏంటి అనేది అయితే మా వారు చెప్తారు. నాకు అసలు కారు గురించి, వెహికల్స్ గురించి జీరో నాలెడ్జ్ అనమాట. నాకు అసలు ఏమీ తెలీదు. తీసుకుంటున్నా అంటే సరే తీసుకోండి, దాంట్లో అసలు నేను ఇంతవరకు చూడలే కూడా అది. మా వారు చూశారు, చందన చూసిండు, మా దీవెన చూసిందంట. నేను నా కొడుకు చూడలేదు. రేపు డెలివరీ ఉంది కారు, అంటే ఈరోజు వస్తుంది ఈ వీడియో, రేపు డెలివరీ ఉంది. మీకు ఒకసారి ముందుగానే షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. దాని గురించి అన్ని డీటెయిల్స్ ఈయన చెప్తాడు.
అయితే
ప్రైజ్, కార్ ఏంటి, కంపెనీ ఏంటి,
అంటే ప్రైజ్, కారు ఇదన్నీ కూడా మీకు అంటే కారు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు ఎలా తీసుకున్నారు అంటే దీవెన్ బాబుకి మొన్నే కదా ఫీవర్ అయింది, అప్పుడే కారు తీసుకున్నారు కొంచెం చాలామంది అనుకోవచ్చు. ఒకవేళ అనుకుంటే మాత్రం కారు అయితే అప్పటికప్పుడు మనం అయితే తీసుకోము. ఎందుకంటే ఇప్పుడు బుక్ చేసుకుంటే అదే ఎప్పుడు చాలా రోజులు పడుతుంది.
ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకు ఒక ఐడియా ఉండుంటుంది.
ఇప్పుడు మనం ప్రీ బుకింగ్ చేసుకోవాలి. బుకింగ్ చేసుకున్న కొన్ని నెలలే ఉంటుంది, రోజులు కూడా కాదు, 1 మంత్ 2 మంత్స్ కూడా పడుతుంది. అయితే మేము ఎప్పుడో బుక్ చేసినాము. కాకపోతే అది ఏంటంటే మాకు ఇప్పుడు వచ్చింది ఈ మధ్యనే, మొన్న రీసెంట్గా వీళ్ళ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చినాయి. వెహికల్ వచ్చిందని చెప్పారు, రెడీగా ఉందన్నారు. నేనేమన్నానంటే వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, దీవెనకి అన్నానికి కానీ యోధాకి కానీ లేకపోతే దీవెన బాబుకి అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయి. మనం ఈ ఎగ్జామ్ టైంలో మనం వెళ్ళి వాళ్ళ డెలివరీ తీసుకోవడము
డెలివరీ చేసుకొని హాఫ్ డే స్కూల్స్ వాళ్ళు పంపించి మళ్ళీ వచ్చి తీసుకునేసరికి కొంచెం
ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనేం చెప్పానంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోగానే, అయిపోయిన నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే ఒక 2 డేస్లోనే వచ్చేసి డెలివరీ చేసేసుకుంటామని చెప్పిన. కానీ ఏమైంది ఇక్కడ రివర్స్ అయిందనమాట. ఏమైందంటే దీవెన్ బాబుకి జ్వరం రావడం.
ఫస్ట్ నాకు హెల్త్ బాగాలేదు.
ఎస్,
ఎగ్జామ్ స్టార్ట్ కాగానే నాకు హెల్త్ బాగాలేదు. నాకు ఒక 1 వీక్ కొంచెం అటు ఇటుగానే ఉంది.
నేను అనుకున్న ఉమాకి బాగాలేదు కదా, ఎగ్జామ్స్ అయ్యేలోపు అయిపోయేలోపు సెట్ అయిపోతుంది తీసుకోవచ్చు అనే ప్లాన్లో ఉండే.
నెక్స్ట్
కానీ తర్వాత దీవెన్ బాబుకి 2 ఎగ్జామ్స్ ముందే వాడికి జ్వరం రావడము, అది మళ్ళీ డెంగ్యూ రావడం, ఇక అంతా మీకు తెలిసిందే. దానివల్ల పోస్ట్పోన్ అయింది. లేదంటే ఇప్పటికల్లా అయిపోయింది నాకు తెలిసి, ఇప్పటికల్లా మా దగ్గర ఉండేది.
అంటే ముందే చెప్పొచ్చు కదా బుక్ చేసినప్పుడు. అంటే ఎప్పుడు ఎలా జరుగుతుంది ఏమవుతుందో తెలియదు కాబట్టి మ్యాక్సిమం మేము అంతా రెడీ చేసి ప్లాన్ అంటే ఫైనాన్షియల్గా దానికి కావాల్సిన డబ్బులు, టైము అన్నీ చూసుకొని అంటే ప్రిపేర్ అయ్యి 100% ప్రిపేర్ అయిన తర్వాతనే చెప్పాలని అనమాట.
అంటే మనకు వచ్చింది
మ్యాక్సిమం ఎవరైనా అలాగే చేస్తారు. ముందు ముందు చెప్తే 1-2 పనులు అవ్వలేదు.
కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు.
అందుకోసం అనేసి అన్నీ అయిపోయిన తర్వాతనే, అన్నీ ప్లాన్ చేసుకున్న తర్వాతనే మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ తర్వాత ఏదైనా అయిందనుకోండి, చాలా మంది జనాలు అసలు బాగా తెలివిగా ఉన్నారు, అంతా ఫేక్ అని అది ఇది అని అంటారు. కాబట్టి మేమైతే అట్లా వెళ్ళదలుచుకోలేదు. ఇది 1 మంత్
ఇంకోటి ఎందుకు ఎగ్జాంపుల్, లాస్ట్ ఇయర్ నేను ఒకసారి బుక్ చేసిన. లాస్ట్ ఇయర్ బుక్ చేస్తే ఖమ్మం వెళ్ళేటప్పుడు బుక్ చేసిన, వెయిట్ చేసిన 1 month, 2 months, 3 months అవుతుంది, రాలేదు, అవ్వలేదు.
ఖమ్మంలో ఉన్నప్పుడు
ఇంకా నాకు అంటే ఇంట్రెస్ట్ పోయింది. అంటే మనం ఒకసారి తీసుకోవాలని మనం తీసుకుందామని ఫిక్స్ అయితే అది వెంటనే ఒక కనీసం ఇన్ని మినిమం డేస్లో వచ్చేస్తే అనిపిస్తుంది. కానీ మరీ ఎక్కువ లాంగ్ అయ్యి దాని మీద ఇంట్రెస్ట్ పోయి ఇంకా వదిలేసిన తర్వాత ఇంకా అది చాలా టైం పడితే నేను వదిలేసిన.
అది కూడా ఒక మంచిగా అయింది. మళ్ళీ తర్వాత ల్యాండ్ తీసుకోవడానికి యూజ్ అయ్యాయి అనమాట ఆ డబ్బులు. అంటే ఇది తీసుకోవాలనే అది క్యాన్సిల్ అయిందని అనుకున్నాం, అప్పుడు మంచిదే అయింది. ఏదైనా సరే మనకి ఒకటి జరగాలంటే ఒకటి ఏదైనా ఒకటి ఆగిపోయిందంటే పని అది ఏదో ఒక కారణం ఉండే ఆగిపోతుంది. నెక్స్ట్ మనకి ఫర్దర్గా ఏం రాబోతుంది అనేది మనకి యూజ్ అయ్యేది, లేదంటే ఏదైనా ఆపద వచ్చినా సరే ఆదుకునేలాగానే మనం మంచిగా తీసుకోవాలి.
యాక్చువల్గా మేము కారు అసలుకి తీసుకోవాలి లేకపోతే మాకు అర్జెంట్ అని అనుకోలే, ఏంటి ఇన్ని రోజులు అనుకోలే, కానీ ఎందుకో తీసుకుంటే బాగుంటుంది, మనం కూడా ఉంటే బాగుంటుంది.
అందుకనేసి అందులో దూరం అంటే ఇంతకుముందు చందన్న కారు ఉన్నప్పుడు మా కారు లాగానే వాడాము, అందరూ మాదే అనుకున్నారు కూడా.
మాది అన్నట్టే మేము కూడా.
ఎవరైనా సరే మా ఫ్రెండ్స్ చుట్టాలందరూ మాదే అనుకుంటారు. కాకపోతే ఇప్పుడు కొంచెం <clears throat> వీళ్ళకి తిరిగేది ఎక్కువైంది. చందన్నయ్య కూడా షూటింగ్ కానీ ఇంకా ముకుందా కానీ అటు ఇటు తిరగడము, ఈ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ అటు వెళ్ళి కొంచెం ఇబ్బంది అవుతుంది.
మేము ఏదైనా ఫంక్షన్స్కో లేకపోతే ఏదైనా ఊరు వెళ్ళాలంటే కూడా
పర్సనల్గా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఈ మధ్య ఒక 2-3 వెళ్ళకుండా డ్రాప్ అయిపోయినాయి ఉన్నాయి అనమాట.
అంటే చందుకి అప్పుడు ఏదో వాళ్ళు అర్జెంట్ షూట్ ఉండటము, లేకపోతే ముకుందాగో లేకపోతే ఇంకా వేరే వేరే షూట్ ఉండడం వల్ల ఇంకా వాడికి అవైలబుల్ ఉండట్లేదు, మాకు అవైలబుల్ ఉండట్లేదు.
అంటే ఆల్రెడీ ఖమ్మంలో ఉన్నాడు అన్నయ్య. మేము ఒకసారి 2 సార్లు కారులో కూడా వెళ్ళాం, మీకు చెప్పాం కదా, వేరే ట్యాక్సీ అలాంటివి అక్కడ ఆగుతాయి కదా ఎల్బీ నగర్లో. అట్లా వెళ్ళాలన్నా 2 ఫంక్షన్స్కి మెయిన్ వాటికి పిల్లల్ని తీసుకునే వెళ్ళేసి వచ్చాము. ఇంకొక 2 అయితే డుమ్మానే కొట్టేసాము ఇట్లా కుదరక. అంటే చేతిలో వెహికల్ ఉండి దగ్గరుంటే దగ్గరున్నప్పుడు ఏమి ఇబ్బంది అవ్వలేదు. కానీ ఇప్పుడు కొంచెం చందన్న కూడా బిజీ అయిపోవడం, మాకు ఏదో ఒకటి రావడము, ఇంకా ఆగిపోవడం, కొన్ని కొన్ని పిల్లల్ని తీసుకెళ్లకుండా వేరే వెహికల్లో వాళ్ళని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడము, అదనేసి కొంచెం ఈ మధ్య కొంచెం కొంచెం ఇబ్బంది అవుతుంది.
అంటే ఇంతకీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం తీసుకున్నారు, ఏం కార్ తీసుకున్నారు, ఏంటి అనేది చాలామందికి ఫస్ట్ అది చెప్పండి, చెప్తే బాగుండదు అనుకుంటారు.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ 5 సీటర్స్ ఉంది కాబట్టి చందన్నయ్యకు ఉంది, లోకల్లో తిరగడానికి ఎవరికైనా ఇటు వెళ్ళడానికి ఒకళ్ళిద్దరికైతే యూజ్ అవుతుంది.
కానీ ఇది మాకు 5 సీటర్స్ ఉంది కాబట్టి
అందరం వెళ్ళాలంటే మీరు అన్నట్టుగానే మాకు అప్పుడు ఏం అనిపించలేదు.
చాలామంది ఎస్
అంటే మీ 4 ఇయర్స్ నుండి యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి అవుట్డోర్ వెళ్ళినా, అరకు వెళ్ళినా, గోవా వెళ్ళినా, ఎటు వెళ్ళినా మాకు
అదే చెప్తున్నా, చాలా టూర్స్కి వెళ్ళాము. చాలా టూర్స్కి వెళ్ళినప్పుడల్లా అందరూ మీరు ఇంతమంది దాంట్లో ఎలా వెళ్ళారు, 5 సీటర్స్ కార్లో మీ అంటే పిల్లలతో కలిపి మొత్తం 8 మెంబర్స్ మీరు అందరూ ఎలా అయ్యారు, ఎలా వెళ్ళారు, ఎలా వెళ్ళారు అని చెప్పేసి అందరికి ఒక డౌట్, ఒక క్వశ్చన్ ఇది ఉండే.
8 మెంబర్స్ అప్పుడు చిన్నగా ఉన్నారు కదా,
కాకపోతే అప్పుడు ఏంటంటే అందరు చిన్న చిన్నోళ్ళే, దీవెన కానీ దీవెన బాబు అయితే చిన్నోడు, అన్నను కూడా చిన్నదే, యోధ కూడా చిన్నదే, కాబట్టి మేము అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయినాం.
చిన్న పిల్లలు,
కానీ తర్వాత ఇప్పుడు
అంత ఇబ్బంది అవ్వలేదు. ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుండి కొంచెం పిల్లలు పెద్దోళ్ళు ఎక్కడికి వెళ్ళట్లే కూడా.
అసలు వెళ్ళట్లే మేము. వెళ్ళట్లేదు కూడా, వీలవ్వట్లేదు. అందులో ఒకటి దాంట్లో వెళ్ళాలంటే ఇబ్బంది కూడా అవుతుంది వీళ్ళ కూర్చోవడం కానీ. ఇప్పుడు నాకంటే నేను డ్రైవ్ చేస్తాను, నాకు ఒకరికి ఫ్రీగా ఉంటుంది. కానీ పక్కన కూర్చున్న వాళ్ళకి, వెనక కూర్చున్న వాళ్ళకి వాళ్ళ మీద కూర్చోవాలంటే లాంగ్ జర్నీ చేస్తారు కదా. ఇప్పుడు బరువు ఎక్కువ అవుతారు, హైట్ ఎక్కువ అయ్యారు, అది తగులుతుంది.
పిల్లలు హైట్ అయ్యారు, తల మీద కూర్చుంటే మేము కూర్చొని మళ్ళీ మా మీద వాళ్ళు కూర్చుంటే పైన టాప్ తగులుతుంది,
అప్పుడు కూడా చాలామంది మీరు పెద్ద కారు తీసుకోండి, పెద్ద కారు తీసుకోండి, పెద్ద కారు తీసుకోండి, మీకు మంచిగా ఉంటుంది, కరెక్ట్ సరిపోయింది అనే ఉద్దేశంతో చాలామంది చెప్పారు. కానీ అప్పుడు అంతా మనకి ఉంది కదా, నడుస్తుంది కదా, ఇప్పుడు మంచిగానే ఉంది మీ అంతే.
ఇబ్బంది అవ్వలేదు. ఏదైనా టైం రావాలి కదా, అప్పుడేమి ఇబ్బంది అవ్వలేదు.
అసలు
ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యేసరికి పిల్లలు వెళ్ళడానికి కంఫర్ట్ మాకు లేదు, పాపం వాళ్ళకి ఉండట్లేదు. వెళ్ళినప్పుడు జాలీగా వెళ్ళడానికి టూర్కి వెళ్ళేది, అంత కంజెస్టెడ్గా కూర్చొని కొంచెం ఇలా చేయాలనుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా ఎలాగో తీసుకుంటున్నాం కదా అనేసి ఫస్ట్ చిన్నదే అనుకున్నాము, షిఫ్ట్ డిజైర్ అది అనుకున్నారు, నాకు తెలియదు ఆ పేరు ఒకటి తెలుసు, అది తీసుకుందాం అనుకునేసరికి
రిలాక్స్గా వెళ్ళడానికి లేదు. అది కూడా అనుకున్నాము. ఎస్, డిజైర్ అనుకున్నాము. కానీ దాని తర్వాత కాకుండా ఇంకా వేరే తీసుకున్నాము. అందరికి గెస్ చేసే ఉంటారు నాకు తెలిసి.
అయితే నెక్స్ట్
చందు చెప్పి చందిగాడు వచ్చేసి, అరే ఎట్లాగో నాకు 5 సీటర్స్ ఉంది, మళ్ళీ నువ్వు 5 సీటర్స్ తీసుకుంటే ఒకవేళ మనం ఏదైనా వెళ్ళాలనుకో 2 కార్స్లో వెళ్ళాలి, అంత అవసరం, కొంచెం తీసుకునేది ఏదో కొంచెం 7 సీటర్స్ అవి తీసేసుకుంటే మనం హాయిగా వెళ్ళొచ్చు, ఒక దాంట్లో వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు, మంచిగా ఉంటుంది, సరదాగా ఉంటుంది అని చెప్పి అనేసరికి ఇంకా నేను ఆలోచించి సర్లే అవును తర్వాత మనకైనా లేకపోతే మా ఫ్యామిలీ వెళ్ళినా లేకపోతే మా అమ్మ వాళ్ళ మీద నాన్న వాళ్ళ బిజినెస్ పరంగా అయినా
ఇప్పుడు బిజినెస్ పర్పస్ అయినా ట్రావెల్స్లో పెట్టుకున్నా యూజ్ అవుతుంది ఏదైనా అనేసి
ఏ రకంగా అయినా యూజ్ అవుతుంది, కొంచెం పెద్దది ఉంటే ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉండి వెళ్ళినా కానీ అని చెప్పేసి ఇంకా ఆలోచించి మొత్తానికైతే 7 సీటర్స్ అయితే తీసుకున్నాము. అది రేపు అంటే ఈరోజు మంగళవారం కాబట్టి రేపు బుధవారం ఈవినింగ్ టైంలో డెలివరీ చేసేసుకుంటున్నాము.
మంచిగా ఉందంటే
అంతా రెడీ అయిపోయింది, మొత్తం అంతా రెడీ చేసి అక్కడ ఉంచింది అనమాట కారు. మేము వెళ్ళేసి ఇంకా డెలివరీ చేసేసుకోవడమే. దీవెన్ బాబుకి మంచి లేదని చెప్పి ఆగినాము.
ఎప్పుడో 15 డేస్ బ్యాక్ తీసుకోవాల్సిన డెలివరీ అదే అన్ని కట్టేసి డబ్బులు అన్ని కట్టి అక్కడ పెట్టి ఉన్నాను అన్నట్టు. వాళ్ళు డైలీ ఫోన్ చేస్తున్నారు పాపం, తీసుకోండి తీసుకోండి సార్ తీసుకోండి అని.
అన్నీ అయిపోయింది, ప్రాసెస్ కూడా అయిపోయింది, టీఆర్ కూడా అయిపోయింది,
ఇప్పుడు మా దీవెన్ బాబు కొంచెం సెట్ అయింది, ఇంటికి వచ్చిన తర్వాత తీసుకుంటామని అందుకనేసి బుధవారం రోజు వెళ్ళి డెలివరీ తీసుకుంటున్నాము.
వాళ్ళకి చెప్పేసినాం. ఇంకా మేము ఎస్ నాకంటే చాలా మందికి ఉంటుంది, చాలా మందికి మ్యాక్సిమం అందరికీ ఉంటుంది ఇల్లు కారు ఇది అనేది చాలా మందికి డ్రీమ్ అనమాట.
ఎప్పుడో తీసుకోవచ్చు కారు, అంత పెద్ద ఇదేం కాదు, కానీ అవసరం రాలేదు, టైం కూడా రావాలి కాబట్టి అదనమాట.
మాకైతే
నా
నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము మాకు ఒక కారు తీసుకుంటున్నాం, అది కొంచెం పెద్ద కారు అని చెప్పేసి నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే చాలామందికి ఒక కల ఉంటుంది, డ్రీమ్ ఉంటుంది, కారు కొనుక్కోవాలని చాలామందికి ఉంటుంది.
హౌస్ ఒకటి కార్ ఒకటి రెండు.
ఎస్, ఇది కరెక్ట్గా ఖచ్చితంగా ఉంటుంది. ఇదైతే మాకు నెరవేరుతుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అది ఏం కారు ఏంటనేది ఎవరైనా గెస్ చేస్తే కింద కామెంట్ చేయండి. లేదంటే రేపు ఒక్కరోజు ఒక్క 2 డేస్ ఆగండి, మీకు ఏం కారు తీసుకున్నాము ఏంటి
2 డేస్ ఎందుకు, ఈ వీడియో వస్తుంది రేపే కదా వీడియో వచ్చేది.
అవును, రేపు పెట్టాం కదా, రేపు ఈవినింగ్ తీసుకుంటాము, ఎట్లా పెడతాం? అందుకనే ఓ ఇదేం సారీ, ఒక్క 2 డేస్ ఆగితే, ఒక్కొక్క రోజు రేపు ఒక్క రోజు ఆగితే ఎల్లుండి మీకు ఏ కారు ఏంటి అని చెప్పేసి మొత్తం వస్తుంది. మేము ఎక్కడ తీసుకున్నాము ఏంటి అని కూడా మీకు మళ్ళీ ఆ కార్ రివ్యూ కూడా చేస్తాను నేను. దాంట్లో ఏం తీసుకున్నాము, ఏ మోడల్ అన్నీ కూడా చెప్తాను. ఓకే, ఇదైతే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు చెప్పాలి కాబట్టి మీకు ప్రతిదీ చెప్తున్నాం కాబట్టి ఇది కూడా చెప్తున్నాము. దీవెన్ బాబుకి జ్వరం రావడం వల్ల డిలే అయిపోయింది అనమాట, అంతే ఇదనమాట. Thank you, thank you so much. మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి విషెస్ మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరూ అనడం వల్లే, మీ అందరూ పెద్ద తీసుకోండి, మీరు వెళ్ళినప్పుడు ఇబ్బంది అయ్యిద్ది, మీ అందరు పెద్ద తీసుకోండి, పెద్ద తీసుకోండి, మీరు అందరూ అనడం వల్ల మాకు ఆలోచన కూడా వచ్చింది. అందుకని చెప్పేసి తీసుకున్నాం అనమాట. ఇంకా ఓకే, మళ్ళీ ఏంటి ఏ వీడియో అని అన్ని అంత కంటిన్యూ అవుద్దాం, చూసేయండి ఇంకా నెక్స్ట్ వీడియోలలో.
కాకపోతే ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, టూర్కి వెళ్ళేంత అప్పుడంటే ఇయర్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ అలా వెళ్ళేవాళ్ళం, టక్ టక్ అనుకోకుండా వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు యోధా కాలేజ్కి వచ్చింది, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు.
అదే హాలిడేస్లలో
Deevena 7th class, Ananya 8th class, classes కొంచెం హయ్యర్ క్లాసెస్కి వెళ్ళారు. హాలిడేస్ కూడా మ్యాక్సిమం చాలా తక్కువ ఉండొచ్చు, కొంచెం స్కూళ్ళు స్టడీస్ కాలేజ్ కూడా కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. చిన్నపిల్లలు అప్పుడైతే వెళ్ళిపోతే ఏమనిపించకపోయేది, కానీ
కానీ మ్యాక్సిమం ఒక్కసారి అయితే వెళ్ళాలండి ఎవరైనా సరే, అట్లా రిలీఫ్ ఉంటుంది పిల్లలకైనా ఎవరికైనా.
కంటిన్యూస్గా ఒక 2-3 డేస్ హాలిడేస్ వస్తే టెంపుల్స్కైనా ఏదైనా అట్లా వెళ్ళొచ్చు. టూర్ కంటే ఒక 17 అవర్స్ జర్నీ చేసి అట్లా వెళ్ళలేము, కానీ 2 డేస్ 3 డేస్కి మామూలుగా ఎటైనా వెళ్ళాలంటే సరదాగా వెళ్ళొచ్చు.
ప్రశాంతంగా వెళ్ళేసి వెళ్ళచ్చు. ఓకే, ఇదనమాట. నెక్స్ట్ వీడియో మీకు వస్తుంది, చూడండి.
Thank you so much అందరికి. కంగ్రాచులేషన్స్ అని పెడతారు కదా, ముందే రిప్లై ఇస్తాం maximum.
అందరికీ thank you,
Thank you so much మీ అందరికీ, విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much.
bye.
సేఫ్గా డెలివరీ తీసుకోవాలి, సేఫ్గా ఉండాలి, కార్ మంచిగా కలిసి రావాలి మాకని మొక్కండి, అది కూడా ఉంటుంది చాలామందికి. ఓకేనా? Thank you అండి, thank you so much.